Welcome back to our channel. ఈ వీడియోలో PF nomination ఆన్లైన్లో ఏ విధంగా ఫిల్ చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. PFలో పెన్షన్ అప్లై చేయడం కోసం నామినేషన్ అనేది కంపల్సరీగా చేసి ఉండాలి. దీనికోసం జస్ట్ 4 స్టెప్స్ ఫాలో అవ్వండి. ముందుగా మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యాక మన ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ నామినేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. ఫైనల్గా ఈ సైన్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ముందుగా గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో EPFO member పోర్టల్ అని టైప్ చేసుకోవాలి. కనిపిస్తున్న ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే PF portal open అవుతుంది. దీనికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డైరెక్ట్గా క్లిక్ చేసుకొని వెబ్సైట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే యూజర్ నేమ్ దగ్గర UAN number enter చేసుకోవాలి. అలాగే పాస్వర్డ్ దగ్గర మీరు సెట్ చేసుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేసుకొని కింద క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ పేజీలో చెక్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకొని క్యాప్చర్ ఎంటర్ చేసి గెట్ ఆధార్ OTP మీద క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వచ్చిన OTP enter చేసుకొని క్యాప్చర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఎంప్లాయ్ పోర్టల్లోకి లాగిన్ అయ్యి ఉన్నాము. చూడండి, ఇక్కడ పైన మనకి చాలా ఆప్షన్స్ చూపిస్తున్నాయి కదా. Home, view, manage, account, online services అన్నది. ఇందులో మనం వ్యూ మీద క్లిక్ చేసుకోవాలి. వ్యూ మీద క్లిక్ చేసినట్లయితే ఫస్ట్ చూడండి ప్రొఫైల్ అని ఉంది. ప్రొఫైల్ మీద క్లిక్ చేసినట్లయితే ఎంప్లాయ్ బేసిక్ డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి. నేను ఆల్రెడీ ప్రొఫైల్ ఫోటో అనేది అప్డేట్ చేసి ఉన్నాను. అలాగే డేటా కూడా ఎంటర్ చేసి ఉన్నాను. మీరు చేయనట్లయితే ముందుగా చేంజ్ ఫోటో ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని ఎంప్లాయ్ ఫోటో అనేది అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే qualification, marital status, permanent address, current address enter చేసుకోవాలి. ప్రొఫైల్ డేటా అప్డేట్ చేయకుండా ఈ నామినేషన్ చేయడానికి అవ్వదు. ఇప్పుడైతే ప్రొఫైల్ డేటా అనేది అప్డేట్ చేసాము. నెక్స్ట్ మనం ఈ నామినేషన్ ఫైల్ చేసుకోవాలి. దానికోసం ముందుగా పైన చూడండి మేనేజ్ అనే ఆప్షన్ ఉంది కదా, మేనేజ్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇందులో ఈ నామినేషన్ కనిపిస్తుంది. ఈ నామినేషన్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి హ్యావింగ్ ఫ్యామిలీ అని అడుగుతుంది. ఎస్ are no అని ఉంది. ఎస్ మీద టిక్ మార్క్ చేసుకోవాలి. యాడ్ ఫ్యామిలీ డీటెయిల్స్ అని అడుగుతుంది ఇక్కడ. ఇప్పుడైతే ఎవరైతే ఈ నామినీగా మనం ఎంటర్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత నేమ్ అడుగుతుంది, నేమ్ ఎంటర్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్, అలాగే జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. రిలేషన్షిప్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ చాలానే ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇందులో వైఫ్ అయితే వైఫ్, హస్బెండ్ అయితే హస్బెండ్, సన్ను, డాటర్, ఎవరైతే వాళ్ళు ఎంప్లాయీకి ఏ రిలేషన్ అయితే ఉన్నారో ఆ రిలేషన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అడ్రస్ అని ఉంది కదా, అడ్రస్ అనేది ఎంటర్ చేసుకోవాలి. ఒకవేళ ఎంప్లాయీకి ఏ అడ్రస్ అయితే ఉందో సేమ్ అడ్రస్ నామినీ కూడా వర్తించినట్లయితే చూడండి ఇక్కడ రెడ్ కలర్లో సేమ్ యాజ్ మెంబర్ అని ఉంది కదా, దాని మీద టిక్ మార్క్ చేసుకోవాలి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఆధార్లో ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగా ఎంటర్ చేసుకోవాలి. ఫైనల్గా నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోటో అనేది అప్లోడ్ చేసుకోవాలి. చూడండి, click here to upload photograph అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే బ్రౌజ్ అని క్లిక్ చేసుకోవాలి. ఫైల్ ఎక్కడైతే ఉందో అది సెలెక్ట్ చేసుకొని జేపీజీ ఫార్మేట్లో ఫోటో అన్నది అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసి కిందకి స్క్రోల్ చేసుకున్నట్లయితే కింద చెక్ బాక్స్ ఒకటి చూపిస్తుంది. చెక్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకొని సేవ్ ఫ్యామిలీ డీటెయిల్స్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడైతే మోర్ దెన్ వన్ మెంబర్ అనేది నామినీగా ఎంటర్ చేసుకోవచ్చు. సేవ్ ఫ్యామిలీ డీటెయిల్స్ అని సబ్మిట్ చేయగానే చూడండి ఇక్కడ ప్రివ్యూ అనేది చూపిస్తుంది. మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ అనేవి చూపిస్తున్నాయి. Aadhaar, name, date of birth, relationship, address అని చూపిస్తున్నాయి. ఇవన్నీ ఒకసారి వెరిఫై చేసుకొని ఫైనల్గా లాస్ట్ కాలం చూసినట్లయితే టోటల్ అమౌంట్ ఆఫ్ షేర్ అని ఉంది. ఇక్కడ 100% ఎంటర్ చేసుకోవాలి. ఒకవేళ 2 మెంబర్స్ని యాడ్ చేసినట్లయితే 50% 50% యాడ్ చేసుకోవచ్చు. 50% 50% ఎంటర్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అని ఉంది కదా, చెక్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకొని సేవ్ EPF E-nomination మీద క్లిక్ చేసుకోవాలి. ఈ నామినేషన్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసుకున్నాం. ఫైనల్గా ఈ సైన్ చేసినట్లయితే మనకి ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ అనేవి చూడండి, వ్యూ అని ఉన్నది. ఇక్కడ వ్యూ దగ్గర PDF మీద క్లిక్ చేసినట్లయితే మన నామినీ డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి. ఒకవేళ ఏమైనా చేంజెస్ ఉంటే పక్కనే ఎడిట్ అనే ఆప్షన్ ఉంది. ఎడిట్ మీద క్లిక్ చేసినట్లయితే మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ అనేవి మాడిఫై చేసుకోవచ్చు. దాని పక్కన ఈ సైన్ అని ఉంది, టిక్ మార్క్ ఉంది కదా, ఆ టిక్ మార్క్ మీద క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే do you wish to proceed for e sign అని కనిపిస్తుంది. దీని మీద ఓకే చేసుకొని నెక్స్ట్ చెక్ బాక్స్ ఒకటి కనిపిస్తుంది. చెక్ బాక్స్ టిక్ మార్క్ చేసినట్లయితే ఆటోమేటిక్ నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఫైనల్గా ఆధార్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్ అని టిక్ మార్క్ చేస్తుంది కదా, ఇక్కడైతే నామినీ కాకుండా ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకొని గెట్ ఆధార్ ఓటీపీ మీద క్లిక్ చేసుకోవాలి. రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వచ్చి ఉంటుంది. వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక మెసేజ్ అయితే డిస్ప్లే అయింది, పీడిఎఫ్ సైన్డ్ సక్సెస్ఫుల్ అని. అంటే మన ఈ నామినేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఒకసారి మనం హోమ్ పేజీకి వెళ్దాం. హోమ్ పేజీలో పైన కనిపిస్తున్న మేనేజ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని ఈ నామినేషన్ అనేది క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి చూడండి, మన నామినేషన్ స్టేటస్ అనేది సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. ఈ నామినేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్గా మెంబర్ లాగిన్లో చేసుకోవచ్చు. దీనికి ఎంప్లాయర్తో కానీ పిఎఫ్ ఆఫీస్తో సంబంధం లేకుండా మనం ఓన్గా ఫైల్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.